నమస్కారం. చరిత్రలో కొంతమంది రాజులు ఉంటారు. ఒక చేత్తో కత్తి పట్టుకుని సామ్రాజ్యాలను విస్తరిస్తే, మరో చేత్తో కలం పట్టుకుని జ్ఞానాన్ని పంచుతారు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదు కదా. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక అసాధారణమైన పాలకుడి కథనే తెలుసుకోబోతున్నాం. ఆయన తెలంగాణను ఏలిన ఒక గొప్ప వెలమ యోధుడు. అదే సమయంలో సంస్కృత సాహిత్యానికి జీవం పోసిన మహాపండితుడు. అందుకే ఆయన్ని అందరూ సర్వజ్ఞుడు అని పిలుచుకున్నారు. అంటే అన్నీ తెలిసినవాడని అర్థం. ఆయనే రెండో సింగమ భూపాలుడు. సరే, ఈయన గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనమొక పద్ధతి ప్రకారం వెళ్దాం. ముందుగా ఆయన్నెవరో చూద్దాం. ఆ తర్వాత ఆయన చేసిన యుద్ధాలు, పొందిన బిరుదులు ఏంటో తెలుసుకుందాం. అక్కడ్నుంచి ఆయన స్వయంగా రాసిన పుస్తకాలు, ఆయన కోర్టులో ఉన్న కవులు, వాళ్ల రచనలు, ఇలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఇక చివర్లో ఇవన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఒక సింపుల్ టేబుల్ కూడా చూద్దాం. రైట్, మొదటి టాపిక్. అసలు ఎవరి సింగమ భూపాలుడు? ఆయన ఎప్పటినుంచి ఎప్పటివరకు పాలించారు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈయనకు కుమారసింగమనాయకుడు అనే మరో పేరు కూడా ఉంది. కాని చరిత్రలో మాత్రం సర్వజ్ఞ సింగమభూపాలుడుగానే ఫేమస్ అయ్యారు. ఆయన పాలించిన కాలాన్ని చూస్తే క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై మూడు నుంచి పదమూడు వందల తొంభై తొమ్మిది వరకు, అంటే కేవలం ఒక పదహారేళ్లు మాత్రమే. చాలా తక్కువ సమయమే అయినా ఆ కొద్ది కాలంలోనే వెలమ రాజులందరిలోనూ అత్యంత గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఆయన వైష్ణవ మతాన్ని అనుసరించారు. ఈ విషయం ఆయన పాలనపైన, ఆయన సాహిత్య సృష్టిపైన చాలా ప్రభావం చూపింది. మరి ఇంత గొప్ప పేరు కేవలం పాండిత్యంతోనే వస్తుందా? అస్సలు రాదు. దాని వెనకాల యుద్ధభూమిలో చూపిన పరాక్రమం కూడా ఉంది. మరి ఆ యుద్ధాలేంటో, ఆయన సాధించిన విజయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన వీరత్వం యువరాజుగా ఉన్నప్పటినుంచే మొదలైంది. కళ్యాణదుర్గాన్ని గెలిచి అక్కడొక విజయస్తంభాన్ని కూడా నాటారు. ఆ తర్వాత జరిగింది ఇంకా పెద్ద విషయం, అదే కొత్తకోట యుద్ధం. అప్పట్లో చాలా బలంగా ఉన్న విజయనగర సైన్యాన్ని ఓడించి వాళ్ల సేనాధిపతిని చంపేశారు. ఇది నిజంగా ఒక సంచలనం. అయితే దీనికి రివెంజ్ కూడా జరిగింది. విజయనగర రాజు రెండో బుక్కరాయలు వెంటనే వచ్చి పానగల్లు కోటలను తిరిగి ఆక్రమించుకున్నాడు. దీన్ని బట్టి ఆ రెండు రాజ్యాల మధ్య వైరం ఎంత తీవ్రంగా ఉండేదో మనకర్థమవుతుంది.
ఆయన విజయాలు కేవలం యుద్ధాలతోనే ఆగిపోలేదు, అవి ఆయన బిరుదుల్లో బలంగా నిలిచిపోయాయి. ప్రతి బిరుదు ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని గుర్తుచేస్తోంది. ఉదాహరణకు కళ్యాణదుర్గాన్ని గెలిచారు కదా, అందుకే కళ్యాణభూపతి అయ్యారు. ఖడ్గనారాయణ లాంటి బిరుదులు ఆయన యుద్ధ నైపుణ్యాన్ని చెబుతే, సర్వజ్ఞ చక్రవర్తి, సర్వజ్ఞ చూడామణి లాంటివి ఆయనకున్న అపారమైన జ్ఞానానికి, పాండిత్యానికి నిలువుటద్దంలా నిలుస్తాయి.
సరే, ఇప్పటిదాకా కత్తిపట్టిన రాజుని చూశాం. ఇప్పుడు ఆయనే కలం పడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఒక పాలకుడిగా ఉంటూనే ఆయన సంస్కృత సాహిత్యానికి అందించిన అద్భుతమైన గ్రంథాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆయన కేవలం కళలను ప్రోత్సహించడమే కాదు, తనే స్వయంగా ఒక గొప్ప రచయిత. ఆయన పాండిత్యం ముఖ్యంగా మూడు రచనల్లో మనకు కనిపిస్తుంది. ఒకటి అలంకారశాస్త్రం మీద రాసిన రసార్ణవ సుధాకరం, రెండు సంగీతశాస్త్రం మీద రాసిన సంగీత సుధాకరం, ఇక మూడోది ఒక సంస్కృత నాటకం. దాని పేరు రత్నపాంచాలిక. దీన్నే కుమలయ్యావడి అని కూడా పిలుస్తారు. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆయన రాసినవి కేవలం పుస్తకాలుగా లైబ్రరీలకే పరిమితం కాలేదు. ఆయన రాసిన రత్నపాంచాలిక నాటకం ప్రజల జీవితంలో ఒక భాగమైంది. శ్రీకృష్ణుడికి కుమలయావళికి జరిగిన పెళ్లికథ ఇది. ఈ నాటకాన్ని రాచకొండలోని ప్రసన్నగోపాల దేవాలయంలో వసంతోత్సవాలప్పుడు ప్రదర్శించేవారట. అంటే సాహిత్యం, భక్తి, పండగ అన్నీ ఒకేచోట కలిశాయన్నమాట. ఒక గొప్ప నాయకుడి చుట్టూ గొప్ప మేధావులు చేరుతారు. ఇది ఎప్పుడూ జరిగేదే. సింగమ భూపాలుడి ఆస్థానంలో కూడా చాలామంది గొప్ప కవులుండేవారు. వాళ్లలో కొంతమంది ముఖ్యమైన వాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీరిలో ముగ్గురు చాలా ముఖ్యమైన వాళ్ళు. ఒకరు విశ్వేశ్వరుడు, ఈయన అలంకార శాస్త్రంలో ఎక్స్పర్ట్. ఇంకొకరు బొమ్మకంటి అప్పయామాత్యుడు, ఈయన గొప్ప వ్యాఖ్యాత. ఇక మూడో వ్యక్తి శాకల్యమల్లు భట్టు, ఈయనకు ఒక స్పెషల్ టైటిల్ కూడా ఉంది. వీళ్లందరూ కలిసి రాచకొండ ఆస్థానాన్ని సంస్కృత సాహిత్యానికి ఒక హబ్గా మార్చేశారు. ఇంతకీ ఈ కవులు రాసిన ఆ గొప్ప పుస్తకాలేంటి? వాళ్ళ రచనలు ఆనాటి సాహిత్యాన్ని ఎలా ప్రభావితం చేశాయో ఇప్పుడు కాస్త లోతుగా చూద్దాం. చూడండి, ఇందాక శాకల్యమల్లు భట్టు గురించి చెప్పాను కదా, ఆయన బిరుదు చతుర్భాషా కవితా పితామహుడు. అంటే ఏకంగా నాలుగు భాషల్లో కవిత్వానికి పితామహుడన్మాట. ఇది మామూలు విషయం కాదు. ఆయన రచనల్లో నిర్దోష్య రామాయణం, ఉదార రాఘవీయము అనే కావ్యం, అలాగే అవ్యయ సంగ్రహం అనే డిక్షనరీ, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. ఇక మిగతా ఇద్దరు దిగ్గజాలను చూస్తే, విశ్వేశ్వరుడు చమత్కార చంద్రిక అనే ఒక అలంకార శాస్త్ర గ్రంథాన్ని రాశారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో కేవలం సాహిత్యం గురించే కాదు, కొన్ని చారిత్రక విషయాలు కూడా దొరుకుతాయి. మరోవైపు బొమ్మకంటి అప్పయామాత్యుడేం చేశారంటే, అప్పట్లో చాలా ఫేమస్ సంస్కృత డిక్షనరీ అయిన అమరకోశంకు ఒక అద్భుతమైన వ్యాఖ్యానం రాసి తన పాండిత్యాన్ని నిరూపించుకున్నారు. హమ్మయ్య, ఇన్ని పేర్లు, ఇన్ని పుస్తకాలు, ముఖ్యంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్లకి ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టంగా అనిపించొచ్చు. కంగారు పడకండి, ఈ సమాచారాన్నంతా ఈజీగా రివైజ్ చేసుకోవడానికి ఒక మంచి మార్గముంది. ఈ ప్రశ్న అందరి మదిలోనూ వస్తుంది. అందుకే దీనికి సమాధానంగా ఒక సింపుల్ టెక్నిక్ ఇప్పుడు చూద్దాం.
ఇదిగోండి, మొత్తం సమాచారం ఒకే చోట. ఈ టేబుల్లో ఎడమవైపు రచయిత పేరు, కుడివైపు వాళ్ళు రాసిన రచనలున్నాయి. చూడండి, సింగమ భూపాలుడి మూడు రచనల నుంచి మొదలుపెట్టి శాకల్యమల్లు భట్టు రాసిన నిర్దోష్య రామాయణం వరకు అన్నీ ఇక్కడున్నాయి. ఇదొక పర్ఫెక్ట్ రివిజన్ టూల్. ఒక్కసారి చూస్తే మొత్తం టాపిక్ గుర్తుండిపోతుంది. సరే, ముగింపుగా ఒక్కసారి ఆలోచిద్దాం. ఒకవైపు శక్తివంతమైన యోధుడుగా, మరోవైపు గొప్ప పండితుడుగా సింగమభూపాలుడు తెలంగాణ చరిత్రను, సంస్కృతిని ఎలా మలిచారు? కత్తిని, కలాన్ని రెండింటినీ ఇంత సమర్థవంతంగా వాడిన ఒక రాజు జీవితం నుంచి మనం నేర్చుకోవలసిందేముంది? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను.